ఎన్నికల కోడ్ ముగిసే వరకు 144 సెక్షన్ అమలులో ఉంటుందని, నిబంధనలు అతిక్రమించే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట అర్బన్ సీఐ శ్రీనివాసరెడ్డి తెలియజేశారు. జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు, నాయుడుపేట డీఎస్పీ ఆదేశాల మేరకు మున్సిపాలిటీ పరిధిలోని బీడీ కాలనీలో కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ప్రతి ఇంటికి వెళ్లి అనుమానాస్పద వ్యక్తుల వివరాలతో పాటు సరైన పత్రాలు లేని మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకున్నారు. సీఐ శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ఎన్నికల కౌంటింగ్ సమయం దగ్గర పడుతున్న నేపథ్యంలో ప్రతి ఒక్కరూ ఎన్నికల కమిషన్ నిబంధనలు పాటించాలన్నారు. కౌంటింగ్ రోజున విజయోత్సవ సంబరాలు, బాణాసంచా వేడుకలు చేయడం నిషేధమన్నారు. నిబంధనలు అతిక్రమించే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు. ఆన్లైన్ మోసాల పట్ల ప్రజలకు అప్రమత్తంగా ఉండాలన్నారు.
ఇది లామినేషన్ చేయించుకో. ఇక్కడికి రండి. ఈ బండి ఎవరిది?
ఉండండి. ఎందుకంటే మీ చెప్పారంటే మీ అకౌంట్లో డబ్బులు పోతాయి. అట్లానే ఇప్పుడు ఆన్లైన్లో గేమ్స్ లాగా వస్తున్నాయి. 10 రూపాయలు పెడితే 100 వస్తుంది, 1000 వస్తుంది. ఊరికినే అయితే డబ్బులు ఎక్కడ కూడా తెల్లారే వరకు, 2 రోజులకు, 4 రోజులకు లక్షలు రావు, ఎవరికి రావు. ఫస్ట్ ఏదో సంపాదించవచ్చు అని అనుకుంటారు కానీ పోగొట్టుకోవడం తప్పించి సంపాదించడం ఉండదు దాంట్లో. అట్లాంటి ఏదైనా ఉన్నా కానీ.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.